నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. ప్రముఖ ఆధ్యాత్మికవాది ఖమ్మం సౌందర్యలహరి రవ్వా లక్ష్మి ఆధ్వర్యంలో బృందం సభ్యులు సౌందర్యలహరి పారాయణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం గుట్టల బజార్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలో అమ్మవారి ప్రతిమను నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి పుష్పాలతో అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బృందం సభ్యులకు, భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. అనంతరం సౌందర్యలహరి గ్రూప్ నిర్వాహకురాలు రవ్వా లక్ష్మి, బృందం సభ్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. అమ్మవారి సన్నిధిలో సౌందర్యలహరి పారాయణం నిర్వహించడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. 108 నివాసాల్లో, దేవాలయం ప్రాంగణాలలో సౌందర్యలహరి పారాయణం చేయడం తమ సంకల్పంగా, లక్ష్యంగా పెట్టుకున్నట్లు వారు వివరించారు. కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో దేవాలయం అర్చకులు పత్రి కిరణ్ కుమార్ శర్మ, వాసవి దివ్యధామం గ్రూప్ అధ్యక్షురాలు మేళ్లచెర్వు శశికళ, ఇతర బృందం సభ్యులు పాల్గొన్నారు.
ఉన్నది కొద్ది గాజులు కూడా చక్కగా లైన్గా తీసుకొని మనందరం సహకరించుకుంటూ అందరూ తీసుకొని వెళ్దాం. ఓకేనమ్మా? శ్రీమాత్రే నమః. అందరూ స్లోగా నిదానంగా చక్కగా చదవండి. ఇది మన అమ్మవారి గుడి, మన అమ్మ సన్నిధానంలో చదువుకుంటున్నాం. మనం ఎక్కడో విజయవాడ వెళ్ళి చేసి వచ్చాం, కానీ ఇక్కడ మన అమ్మవారి సన్నిధానంలో మనం చాలా నిదానంగా చదువుకుందాం. ఏం తొందర లేదు. 12:30 1 గంట వరకు మన కోసం గుడి తీసి ఉంచుతా అన్నారు శశికళ గారు. అందుకోసం నిదానంగా.
యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు ఆరాధ్యాపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. కనీయాంసం పాంసం తవ చరణ పంకే భవం విరంచిం సంచిన్వన్ విరచయతి లోకానభికలం వహత్యేయం భజతి భసితో దోలన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జగ మోహమును పొరలు గప్పి బాలురను మెచ్చుకొనెను మరియును వావి వరసలు గలిపెను. అరులైన మరుదులారా ఒక అల్లుడనే వెంటనే వంటలను చేయుడనెను. బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథ వచ్చే వారదాక్షులయందున మరియు వైవాహికము విత్తమందు ప్రాణమానములందున బొంకిదే పాపమే అంటదయ్యా. యోగి ధనుష్యాదులన్ ఆతిథ్యమిచ్చిన పుణ్యమౌను. నిర్ధారణ చేసి దుష్టుడైన రాజుతో నేర్పుగా తెలివితో ఇరు చెప్పిరి. ఓ మహారాజ బావా శుక్రమౌఢ్యమయ్యు చేతు మా పెణ్యమైతే బహుళ లోకమునలే చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు మోహమున పొరలు గప్పి బాలురను మెచ్చుకొనెను. మరియు వావి వరసలు గలిపెను. అరులైన మరుదులారా ఒక కాబోవు అల్లుడనే వెంటనే వంటలను చేయుడనెను. బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథ వచ్చే వారదాక్షులయందున మరియు వైవాహికము విత్తమందు ప్రాణమానములందున బొంకిదే పాపమే అంటదయ్యా. యోగి ధనుష్యాదులన్ ఆతిథ్యమిచ్చిన పుణ్యమౌను. నిర్ధారణ చేసి దుష్టుడైన రాజుతో నేర్పుగా తెలివితో ఇరు చెప్పిరి. ఓ మహారాజ తక్షణము గూడిరి. ఇప్పుడెట్లు చేతుమని యోచించిరి. యువజన సంగమంతా యుద్ధమే చేయుట తథ్యమనిరి. యుద్ధముడై ఉండిన సైంధవుడు అభిమన్యు మోక్షమును వెంటనే పొందెదాను. శాశ్వతము ఏది కాదు మనమే అభివృద్ధి చేయుటకు ఉండమనెను.
హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఉంటారు కొల్లూరు పద్మావతి గారు. ఆమె దగ్గర మేము సౌందర్య లహరి, శివానంద లహరి, ఆర్వ్యాదిశతి ఇలాంటి పారాయణాలన్నీ ఒక 6 సంవత్సరాల క్రితం నేర్చుకున్నాము. నేర్చుకొని ఇక్కడ కూడా ప్రాచుర్యం చెందాలని చెప్పి మా అమ్మగారు ఇక్కడ అందరికీ నేర్పించమని చెప్పిన తర్వాత ఇక్కడ కూడా మేము గ్రూపులుగా చేసి సౌందర్య లహరి పారాయణం నేర్పిస్తున్నాం. ఆ నేర్పించిన స్ఫూర్తితోటి మేము ఒక్కొక్క గుళ్ళో ఇలా పారాయణాలు చేసుకుంటూ ఉంటున్నాం. ఇంతకు ముందు ఫస్ట్ మమతా రోడ్లో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి గుడిలో కూడా ఇలానే ఫస్ట్ ఫస్ట్ సారతోటి వెళ్ళి చదివాము, సౌందర్యలహరి పారాయణం చేశాము. తర్వాత కుంచెల ప్రోగ్రాంకి వెళ్ళాము మనం ఒక 40 మందిని. ఇప్పుడు ఇది మన కన్యకా పరిస్థితుల్లో కూడా మూడోసారి ఇప్పుడు సారతోటి ఇంతమంది బృందంతో ఇక్కడ సౌందర్యలహరి పారాయణం చేశాము. మా బృందము ఇట్లా 108 ఇళ్లలో పారాయణం చేయాలని సంకల్పం చేసుకున్నాము. ఈ 108 ఇళ్లలో అమ్మవారు ఎంత తొందరగా చేయించుకుంటుందో, ఆమె కృపా కటాక్షాలు ఎన్ని రోజులకు వస్తాయో మాకు, మా బృందం ఇలా ముందు ముందుకు వెళ్ళాలని నేను ఆ కన్యకా పరమేశ్వరికి ప్రార్థన చేసుకుంటున్నా. అలానే మా కుల ఇప్పుడు మేము ఈ పారాయణం చేసే అమ్మవారి కామాక్షిదేవి ఆమె పాదార విందాలకు కూడా నమస్కారం చేసుకుంటున్నాం. మా సంకల్పాన్ని తొందరగా నెరవేర్చాలని అమ్మవారి పాదాలకి నమస్కారం చేసుకుంటున్నాం. అలానే ఈ సౌందర్యలహరి బృందం అందరూ కలిసికట్టుగా ఎప్పటికీ ముందు ముందుకి వెళ్ళి ఏది చెయ్యాలన్నా అందరం కలిసి చేసుకోవాలనేది నా సంకల్పం. నేను చెప్పినప్పుడు అందరూ వచ్చినందుకు కూడా, ఇంతమంది వచ్చినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శ్రీమాత.
స్వరూపేన వపుషా ప్రభవతి మోహి పంచవిశిఖా వసంత సామంతో మలయ మరుదాయోదనరథః తదాపేక సర్వం హిమగిరిసుతే కామ కల్పంతే కథలోకోత్సుక్త్యా అమరలలనా నయన విరసం ధర్మ సుజడం.